హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పండ్ల మొక్కలకి మంచి బలమైన ఫుడ్ ఇద్దామండి. కిచెన్ వేస్ట్ ఇద్దాము. ఈరోజు పండ్ల మొక్కలకి మంచి బలమైన ఫుడ్ పెడదామండి. ఇది బొప్పాయి తొక్క. మేము బొప్పాయి కాయలు తిన్నామండి. ఆ తొక్క వచ్చేసింది బాగా, చాలా ఉంది. అందుకని పండ్ల మొక్కలకి ఇద్దామని ఇస్తున్నాను. బొప్పాయి మనకెంత హెల్దీనో మొక్కలకు కూడా చాలా హెల్దీ అండి. బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి. మొక్క పచ్చగా హెల్దీగా ఉంటుంది. అందుకోసం ఈ బొప్పాయి తొక్కల్ని పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాం మనం. సపోటా మొక్కకి ఇద్దామండి ఫుడ్. ప్రతి మొక్కకి డబ్బా పెట్టానండి నేను. ఆ డబ్బాలో ఇప్పుడు ఫుడ్ పెడదాము. ఇచ్చేసానండి సపోటా మొక్కకి. ఈ మొక్క బార్బడాస్ చెర్రీ అండి, బాగా పెరుగుతుంది. చూడండి ఎంత హైట్గా ఉందో. ఈ మొక్కకు కూడా పెడదాము ఫుడ్ని. మనం ప్రతి మొక్కలో ఇలా డబ్బా పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఇవ్వచ్చు ఫుడ్ని. ఇంకా మనకి బాగా చెర్రీస్ ఇస్తుందండి ఈ మొక్క. ఈ మొక్క స్వీట్ లెమన్ అండి. కాయలు వచ్చాయి. ఇది పండిందండి, పండుతుంది. మొత్తం మూడు కాయలు ఉన్నాయి. పూత కూడా వస్తుందండి. ఇలా పూత మీద ఉన్నప్పుడు మనం బలమైన ఫుడ్ ఇవ్వాలి. మీకు కనపడుతుందా? కింద కూడా ఉందండి పూత. ఇగుర్లు పూత బాగా వస్తున్నాయి. ఇలాంటప్పుడు మనం బలమైన ఫుడ్ పెడితే బాగా ఎదుగుతుందండి మొక్క. మనకి పూత పిందె బాగా వస్తుంది, కాయలు కూడా బాగా వస్తాయి. ఇచ్చేసానండి స్వీట్ లెమన్కి. దానిమ్మ మొక్కలకు కూడా ఇద్దామండి ఫుడ్ని. చూడండి ఎంత గుబురుగా ఎంత పచ్చగా ఉన్నాయో. మనం లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉంటే ఇలానే పెరుగుతాయండి మొక్కలు. ఈ మొక్కలకు కూడా పెడుతున్నాను ఫుడ్.
మనకి డబ్బా పెట్టడం వల్ల ఈజీ అండి, ఫుడ్ ఇవ్వడానికి ఈజీగా పెట్టచ్చు. ఈ మొక్కకు కూడా పెడుతున్నాను ఫుడ్. చూడండి ఎంత బుషీగా ఉన్నాయో. ఇక్కడ పూత వస్తుందండి దానిమ్మ. అన్ని పూత మీద ఉన్నాయండి. పూత రావడానికి పూత వస్తూ అట్లా ఉన్నాయి పండ్ల మొక్కలు. అందుకని మనం బలమైన ఫుడ్ ఇవ్వాలి, కంపోస్టులు లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడు పూత పిందె బాగా వస్తుందండి మన మొక్కలకి. ఈ మొక్క స్టార్ ఫ్రూట్ అండి, ఈ మధ్య వేసాం కదండి. చూడండి పూత పిందెలు కూడా వస్తున్నాయండి, చిన్న చిన్నవి. మీకు కనపడుతున్నాయా చిన్న పిందెలు? ఇవి ఉంటాయో వస్తాయో తెలియదు కానీ చాలా ఉన్నాయండి పిందెలు. మనము ఫుడ్ పెడదాము. ఈ పూత పిందె ఉంటే మాత్రం మనకి చాలా ఫ్రూట్స్ వస్తాయండి. చూద్దాము ఎలా ఉంటుందో. జామకిద్దామండి ఫుడ్ని. జామ కూడా బాగా పూత వచ్చేసింది చూడండి. ఇక్కడ కింద కూడా ఉన్నాయి. ఇక్కడ కాయ ఉంది, ఇక్కడ కూడా ఉందండి పూత. ఈ పూత నిలబడి మనకి కాయలు తయారవ్వాలండి. చూద్దాము ఎన్ని కాయలు వస్తాయో మనకి జామ. మనమైతే ఫుడ్ పెడదాము. పెట్టానండి జామ మొక్కకి. చాలా పూత వస్తుందండి, కానీ ఆ పూత నిలబడట్లేదు. చాలా పూత వచ్చింది కానీ ఒకటే కాయ తయారైంది. మనం లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉండాలనుకుంటా, బాగా ఇస్తే కానీ బాగా నిలబడవు. అందుకని ఇస్తున్నానండి నేను కిచెన్ వేస్ట్ని, కంపోస్ట్లు ఇవి ఇస్తూనే ఉన్నాను. చూద్దాము ఈసారి కాయలు ఎన్ని వస్తాయో.
ఈ మొక్క నిమ్మ మొక్క అండి. చూడండి ఎంత పెద్దదైందో, చాలా పెద్దదైంది. కంపోస్ట్ ఇద్దామంటే ఇవన్నీ గుచ్చుకుంటున్నాయండి కొమ్మలు, అందుకని ఒక కొమ్మ కట్ చేస్తున్నా. ఒక కొమ్మ కట్ చేశానండి. ఇప్పుడు ఇస్తాను ఫుడ్ని. నిమ్మ మొక్కకు కూడా ఫుడ్ పెడుతున్నానండి. నిమ్మ మొక్క చాలా పెద్దదైందండి, కానీ పూత కానీ పిందె కానీ ఇంకా రాలేదు. దీనికి వన్ ఇయర్ కూడా లేదండి. అయినా కానీ చూడండి ఎంత పెద్ద మొక్క. ఇది ఎన్ని సంవత్సరాలు గాలుస్తుందో తెలీదు, కానీ మొక్క మాత్రం బాగా ఎదుగుతుందండి. పచ్చగా చాలా బాగా ఎదుగుతుంది. ఇప్పుడు మనం కంపోస్ట్ ఇచ్చిన పండ్ల మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. సపోటాకి వాటర్ ఇచ్చేద్దాము. మనం కిచెన్ వేస్ట్ పెట్టాం కదండి డబ్బాలో, ఆ డబ్బాలో కంపల్సరీగా వాటర్ పోయాలి. అప్పుడేనండి కిచెన్ వేస్ట్ కుళ్ళిపోయి కంపోస్ట్ అయిపోయి మన మొక్కలకి మంచి పోషకాలు అందిస్తుంది. అందుకని వాటర్ కంపల్సరీగా పోయాలి. ప్రతి డబ్బాలో నీళ్ళు పోయాలండి. స్వీట్ లెమన్కి కూడా నీళ్ళు పోద్దాము. దానిమ్మ మొక్కలకు కూడా పోసేద్దాము వాటరు. అట్లా పోయాలండి డబ్బా నిండా. ఈ మొక్కకు కూడా ఇద్దాము వాటరు. కిచెన్ వేస్ట్ వాటర్లో కుళ్ళిపోయండి. కిచెన్ వేస్ట్ వేస్ట్లోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయండి. ఇలా పోస్తే వాటరు ఇంకా మొక్క మనకి హెల్దీగా పెరుగుతుంది.
స్టార్ ఫ్రూట్కి కూడా వాటర్ ఇచ్చేద్దాము. మనం ఇలా డబ్బాలు పెట్టుకోవటం వల్ల ఈజీగా ఇవ్వచ్చండి కిచెన్ వేస్ట్ని మొక్కలకి. ఈ తవ్వటం అవన్నీ అవసరం లేకుండా ఈజీగా పెట్టేసేయచ్చు డబ్బాలో. ఇలా పెట్టడం వలన వెంటనే కుళ్ళిపోతుందండి వాటర్లో. వాటర్లో కుళ్ళిపోయి కిచెన్ వేస్ట్లోని పోషకాలు మొత్తం మొక్కకు వచ్చేస్తాయి. మొక్క పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. ఇది ఈజీ పద్ధతి అండి డబ్బా పెట్టడం. జామ మొక్కకు కూడా ఇద్దామండి వాటరు. నిండుగా పోయాలి డబ్బా నిండా. ఇంకా ఈజీగా కుళ్ళిపోతుందండి. కుళ్ళిపోయి మనకు కంపోస్ట్ని అందిస్తుంది మొక్కకి. ఈసారి పూత బాగా నిలబడాలండి. నిలబడి మనకి కాయలు రావాలి. నిమ్మ మొక్కకి ఇచ్చేద్దామండి వాటరు. నిమ్మ మొక్కకి వాటర్ వలన ముళ్ళు గుచ్చుకుంటాయండి, అందుకని జాగ్రత్తగా ఇవ్వాలి. పోసానండి డబ్బాలో. ఇంకా చాలా పెద్దది అవ్వాలండి మనకి మొక్క, బాగా పెద్దదయ్యి పూత పిందె త్వరగా రావాలి. దానికోసమేనండి వెయిట్ చేస్తున్నాను నిమ్మ మొక్కకి. పండ్ల మొక్కలన్నిటికీ కిచెన్ వేస్ట్ ఇచ్చాను, వాటర్ ఇచ్చేసానండి. ఇంకా ఈ మొక్క ఎడేనివ్వండి. ఈరోజు కార్తీక సోమవారం కదండి, పూలన్నీ కోసాను. పూలు కోసేటప్పుడు వీటిల్లో నుంచి విత్తనాలు వచ్చాయండి. విత్తనాలు అవి ఏంటో నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలా కాయలు రావడం ఇదంతా. వాటిలోంచి వచ్చేయి. ఇవి గాలి పోయేటట్టు ఉన్నాయండి. ఇలా ఉన్నాయండి. ఇవి విత్తనాలా కాదా మీరే కమెంట్లో చెప్పాలి. నేను మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ కాయల్ని. ఈ కాయలు రావటం, కాయలో నుంచి ఇవి రావడం ఫస్ట్ టైం చూస్తున్నా. ఇదేంటో రెండు వైపులా ఉందండి, మధ్యలో ఇది ఉంది విత్తనం. ఈ మధ్యలోదేమో అనుకుంటున్నానండి. మీరైతే తప్పకుండా కమెంట్లో పెట్టండి, అందుకని క్లియర్గా చూపిస్తున్నా మీకు.